హాయ్ ఫ్రెండ్స్, మరి నా బ్యాక్గ్రౌండ్ చూసినట్లయితే మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది. నేను హైదరాబాద్ నుంచి వియత్నాం వెళ్ళే ఫ్లైట్లో ఉన్నాను. మొన్న జనవరి 28, 2026న మా పిల్లలతో కలిపి విహారయాత్రకి వెళ్ళటం జరిగింది. అయితే మా చిన్నబాబుకి కొత్తగా ప్రాజెక్ట్ రావటం వల్ల తను రాలేనన్నాడు. సో మరి మా పెద్దబాబు మేము కలిపి ఐదుగురు వెళ్ళాము. అయితే ఇటీవల కాలంలో ఎక్కువ మంది వియత్నాం వెళ్తున్నారు. అయితే వియత్నాం వెళ్ళేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అక్కడ ఏమేమి చూడాలి అనే విషయాలు మరి ఆయా సందర్భాల్లో కూలంకషంగా నేను చెప్పడానికి ప్రయత్నిస్తాను. మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా చాలా అయితే బాగుంది. ఇది హైదరాబాద్లోని శంషాబాద్లో ఉన్న రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. మా యొక్క ఫ్లైట్ జనవరి 28వ తేదీ అర్ధరాత్రి 12:30కి. కాబట్టి మనం 2 గంటలు, కనీసం 2 గంటల ముందు ఉండాలని చెప్పేసి అని మా అబ్బాయి అంటుందోటి తెల్లాపూర్లో ఉంటున్నటువంటి మా అబ్బాయి హౌస్ నుంచి 7:30 కల్లా బయలుదేరి మరి శంషాబాద్ ఎయిర్పోర్ట్కి చేరుకున్నాం. ఇదిగో ఇదే హైదరాబాద్లోని శంషాబాద్లో ఉన్న రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. నేను వియత్నాంలో కూడా చూశాను కదా, 2-3 ఎయిర్పోర్ట్లు చూశాను. దీంతో ఇది 4 ఎయిర్పోర్టు. ఎక్కడ దాకా చూసినటువంటి నేను చూసిన అన్ని ఎయిర్పోర్ట్ల్లోనూ మన హైదరాబాద్ ఎయిర్పోర్టే చాలా బాగుంది. GMR సంస్థ వారు నిర్మించారు కదా. ఇదిగో ఇక్కడ మా శ్రీమతి, నా పెద్దబాబు కోళ్ళు మరి పాస్పోర్టు వెరిఫికేషన్ చేసి టికెట్స్ తీసుకుంటున్నారు. మరి మా మనవడు, మా బుడతడుగు వాడు మరి చాలా ఎగ్జైట్ అయ్యాడు ఈ చక్కని ఏరియా చూసి. పైగా వాడికి పీజేని కనపడిందంట. తాతయ్య నేను పీజేని చూశానంటే ఇక్కడ పీజేని ఏంట్రా అని నేను అడిగాను. లేదు తాతయ్య అదిగో చూడు అని చెప్పేసి చూపించాడు. తీరా అబ్జర్వ్ చేస్తే నిజమే, పిల్లలు చాలా షార్ప్గా ఉంటున్నారు సుమా. యాక్చువల్గా అక్కడ కొద్దిగా గ్యాప్స్ ఉన్నాయి పైకప్పులోను, అక్కడ పీజెన్స్ ఉన్నాయన్నమాట. ఆ తర్వాత అక్కడ డిస్ప్లే బోర్డులో మా ఫ్లైటు ఏ గేట్లోకి వస్తుంది, ఎన్నింటికి వస్తుంది అనేది టైమింగ్స్ డిస్ప్లే అవుతుంటే అది చూస్తున్నాను అనమాట. ఆ విధంగా అక్కడ పూర్తి చేసుకుని, ఇదిగో ఇది చాలా highly secured and sensitive area. చూశారు కదా, డాగ్స్, పోలీస్ డాగ్స్ తోటి ఎంత చక్కగా సెక్యూరిటీ విధులు నిర్వహిస్తున్నారు. మా పాస్పోర్ట్లు చెకప్ చేసుకుని, ఇమ్మిగ్రేషన్ పూర్తి చేసుకుని, టికెట్లు తీసుకుని, మరి మా సూట్ కేసుల్ని మా స్టార్టింగ్లోనే అప్పగించేసి మిగిలినటువంటి ఇదిగో ఇక్కడ హ్యాండ్ లగేజ్ ఇక్కడ చెక్ చేస్తారనమాట. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ప్రతి ఒక్కరిని క్షుణ్ణంగా ఏది వదలకుండా మరి ఆటో స్కానర్లను ఉపయోగించి చక్కగా మరి ఇక్కడ సెక్యూరిటీ చెకప్ అయితే ఉంది. ఆ తర్వాత అక్కడి నుంచి మరి మేము ఫ్లైట్ ఎక్కేటటువంటి లొకేషన్ కొద్ది లోపలికంటే నడిచి వెళ్ళాలన్నమాట. ఆ లోపలికి నడిచి వెళ్ళేలోగా అనేక షాపులు అయ్యే ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్గా ఎక్కడో ఏదో ఇంద్రలోకంలో ఉన్నామా అన్నట్టుగా చక్కని ఎయిర్పోర్ట్ని మరి GMR సంస్థ వారు నిర్మించారన్నమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది.
అనేక రకాల షాపులు, మరి ఎక్కడ మనకి బోర్ కొట్టకుండా అవి చూస్తూ ఉంటే అవి కొనేయాలా అనిపించేటట్టుగా ఉండేటటువంటి మరి వస్తువులు ఇవి కూడా మంచి మంచి జిగేలు జిగేలు మన లైటింగ్ తోటి చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి ఆ షాపులు అనమాట. అవి చూసుకుంటూ మేము మరి మా మనవడు మా ఫ్యామిలీ ముందుకు మూవ్ అవుతున్నాం. చూడండి ఎంత ఇంద్రభవనంలాగా ఎంత బ్యూటిఫుల్గా ఎంత పెద్దదో ఈ ఎయిర్పోర్ట్. నేను మా మనవడు మా ఫ్యామిలీతో కలిసి హ్యాండ్ లగేజీలు తీసుకుని ఇదిగో ఈ షాపుల మధ్యగా పాసన్ అవుతున్నాం. ఇక్కడ మరి మనకి గేట్లు ఎక్కడెక్కడ ఉన్నాయి, 25 నెంబర్ గేటు, 36 నెంబర్ గేటు, ఇట్లాగా అవి ఆ గేట్స్ ఎక్కడ ఉన్నాయి అనేది ఎక్కడెక్కడ డిస్ప్లే అయితే చేశారనమాట. మనం ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా రైట్ సైడ్కి ఉందా, లెఫ్ట్ సైడ్కి ఉందా, లేకపోతే ముందుకు ఉందా అనేది డిస్ప్లే బోర్డ్స్ ఉన్నాయి. మా మనోడు ఈ షాపుల్లో టాయ్స్ చూసి అది కొను డాడీ, ఇది కొను డాడీ, లేకపోతే తాతయ్య అది కొను ఇది కొను అంటూ చాలా ఎగ్జైట్ అవుతున్నాడు. అయితే ఒకటి మంచివాడు చెప్పిన మాట వింటాడు. అరే బాబు ఎక్కడ కాదురా ఇంకో చోట చూద్దాం అని అంటే ఊరుకుంటాడనమాట. చాలా గుడ్ గై మా మనవడు, చాలా తెలివైన వాడు. వాడితోటి బాగా టైంపాస్ అయిపోయింది మాకు ఈ టూర్ అంతా కూడా. వాడి కబుర్లతోటి, వాడి ముద్దు ముద్దు మాటలతోటి చాలా టైంపాస్ అయింది. ఇదిగో బ్యాటరీ కారు, ఎవరైనా మరి అంత దూరం నుంచే నడవలేము లగేజ్ తోటి అని అనుకుంటే అదిగో ఇటువంటి బ్యాటరీ కార్ని ఉపయోగించుకోవచ్చు. Of course payable fees charge చేస్తారనుకోండి. ఈ షాపులు చూసారా ఎన్ని షాపులు ఉన్నాయో, ఎక్సలెంట్ అనమాట. అవి చూస్తూనే అంటే ఇక్కడ మనం తినేటటువంటి అనేక పదార్థాలు కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి మనకి. వస్తువులు కొనుక్కోవచ్చు, మనది ఏదైనా బర్గర్లు, సబ్వే, అన్ని బ్రాండెడ్ షాపులు అన్నీ కూడా ఉంటాయి. ఇక ఇదిగో ఎస్కలేటర్. సాధారణంగా ఎస్కలేటర్ అంటే మెట్లు ఎక్కే విధంగా ఉంటుంది, కానీ ఇక్కడ ఫ్లాట్గా ఇచ్చాడు సరదాగా అనమాట. అప్పుడు దాకా నడిచి వచ్చి ఉంటాం కదా, ఎంత నడిచినా ఎంతకీ తరగదే, కానీ బోర్ అయితే కొట్టలేదనుకోండి. ఎంచేతంటే మరి రకరకాల షాపులు అంతవరకు చూడని షాపులు కూడా మరి కనపడుతూ ఉన్నాయి. ఇదిగో మెక్డొనాల్డ్స్ పిజ్జాల బర్గర్లో ఆ షాపు కూడా ఇక్కడ ఉంది. అపోలో ఫార్మసీ అండి, అంటే మెడిసిన్స్ ఏమన్నా మర్చిపోతే మనం ఒకవేళ ఎమర్జెన్సీ అయితే ఇక్కడ అవి కొనుక్కోవచ్చు. ఒక ప్రక్కనే మరి రకరకాల ఫుడ్ ఐటమ్స్ తోటి స్టాల్స్ అవన్నీ కూడా చాలా అట్రాక్టివ్గా 5 స్టార్ హోటల్స్ ఉంటాయి చూసారా, ఆ రేంజ్లో అయితే అన్నీ కూడా షాపులు ఉన్నాయి. బయట ఎయిర్పోర్ట్లో ఎంత ప్లేస్ చూసామో మరి లోపల అంతకు మించి ప్లేస్ ఉంది. ఎంత నడిచినా తరగట్లేదే, అయితే బోర్ కొట్టలేదులేండి. ఈ రకరకాల ఎప్పుడు చూడని పేర్లు, ఇదిగో స్టార్ బక్స్ అట, ఇవన్నీ పేర్లు చూసుకుంటూ ఆ షాపులు చూసుకుంటూ ముందుకు మూవ్ అవుతున్నాము. అట్లాగే ఈ లొకేషన్ చూస్తుంటే వెళ్ళే కొలది ఇంకా అందమైనటువంటి లొకేషన్స్ మరి ఇంద్రభవనాన్ని మించిపోయి కనపడుతున్నాయి. ఆకాశంలో నక్షత్రాల్లాగా వెలుగుతున్నటువంటి రకరకాల రంగురంగుల లైట్లతోటి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అనిపించింది.
ఆమ్రపాలి జ్యువెలర్స్. ఏమిటి ఇక్కడ నగలు కూడా అమ్మేస్తున్నారా? ఓరి దేవుడా, ఎయిర్పోర్ట్లో ఎంత బిజినెస్ అవుతుందా? వండర్ఫుల్. సబ్వే అండి, సబ్వే. మరి ఇక్కడ బర్గర్లు అవి కూడా కదా, ఈ బ్రాండెడ్. ఇది చూస్తుంటే నిజంగా మరి అంటే ఎవరికైనా సడన్గా గిఫ్ట్ ఇవ్వాలి, సర్ప్రైజ్ చేయాలి అని అనిపిస్తే ఇక్కడ మరి దొరికేస్తుంది అనమాట. కేఎఫ్సి అండి ఓయ్, కేఎఫ్సి. హైదరాబాద్ డ్యూటీ ఫ్రీ మందుబాబుల కోసం మరి ఇక్కడ డ్యూటీ ఫ్రీ షాపులు మరి ఇక్కడ నుంచి ఫారిన్ వెళ్ళే మిత్రులకి అక్కడ పట్టుకెళ్ళడానికి ఇవి కూడా రెడీగా ఉన్నాయి. అమ్మయ్యా, మొత్తానికి చివరికి వచ్చేసామండి. ఇక్కడ నుంచి మరి గేట్లు స్టార్ట్ అయ్యాయి. గేట్లు అంటే ఫ్లైట్ ఎక్కడానికి మనకి గేట్ నెంబర్లు ఉంటాయి. ఆ గేట్ నెంబర్లో మనం ఎక్కే ఫ్లైట్ అక్కడ నుంచి వారు పికప్ చేసుకుంటారనమాట. అక్కడ నలుగురు ఎంప్లాయీస్ ఉంటారు. వాళ్ళు వరుసలో, అంటే ఫ్లైట్లో 1 నుంచి 100 వరకు ఉందనుకోండి, ముందు ఎక్కవలసిన వాళ్ళని లేకపోతే చివరి నుంచి కానీ ఆ విధంగా ఒక వరుసలో పిలుస్తారనమాట. ఆ వరుసలో మనం వెళ్ళవలసి ఉంటుంది. ఇక ఈ చివరికి ఎండ్ పాయింట్లో ఎస్కలేటర్ నుంచి వెళ్తే మనకి ఇక్కడ లాంజ్ ఉంది. లాంజ్ అంటే ఏమిటి, అక్కడ ఏమేమి దొరుకుతాయి ఏంటనేది మీకు ఇప్పుడు చెప్తాను. ఇక్కడ నుంచి మరి చూసినట్లయితే మీ ఎయిర్పోర్టు పైనుంచి మరొక రేంజ్లో ఎంతో బ్యూటిఫుల్గా కనిపిస్తూ ఉంది. ఇదిగో చూడండి, ఎంతో కూడా అదిగో పైనుంచి వ్యూ, టాప్ వ్యూలో మరొక లెవెల్లో అది కనపడుతుంది. దూరంగా అదిగో మరి వారు ప్రయాణికులు తమ యొక్క ఫ్లైట్ ఎక్కడానికి క్యూలో నిలబడ్డారనమాట. తమ యొక్క హ్యాండ్ లగేజీలతోటి వారు ఫ్లైట్ ఎక్కడానికి సిద్ధంగా ఉన్నారు.
అలా అలా నడుచుకుంటూ ఎయిర్పోర్ట్ చివరికి వచ్చేసాము, లాంజ్ దగ్గరకు వచ్చాము. ఈ లాంజ్లోకి వెళ్ళటానికి మనం ప్రత్యేకంగా పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, మన లైన్లో ఉండి తమ యొక్క క్రెడిట్ కార్డు ఎలిజిబిలిటీని చెక్ చేయించుకోవటం. క్రెడిట్ కార్డు అయితే ఫ్రీగా తినొచ్చు, లేదా టికెట్ కూడా కొనుక్కోవచ్చు అనమాట. మనం యూసేజ్ చేసినట్టు క్రెడిట్ కార్డు యూజ్ చేసినటువంటి ఆ ఎలిజిబిలిటీని బట్టి మనకి సంవత్సరానికి 10 మందికి పర్మిషన్ ఉండొచ్చు, 6 నెలలకు ఒకసారి ఇవ్వచ్చు, 3 నెలలకు ఒకసారి ఇవ్వచ్చు అనమాట. ఆ 2 గంటల పాటు మనకు కావాల్సింది తినొచ్చు, ఫ్రీ అనమాట. ఏది క్రెడిట్ కార్డు వాడకాన్ని బట్టి. లేకపోతే మనం టికెట్ కొనుక్కొని ఉండొచ్చు. బయట కూడా ఫుడ్ దొరుకుతుంది. అయితే లాంజ్లోనే ఎందుకు ఉండాలి ఉండొచ్చు అంటే ఇక్కడ రిక్లైనర్స్ ఉంటాయి, సెపరేట్గా ఉంటుంది, ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా 2 గంటల పాటు అవసరం అయితే మనం రిక్లైనర్ మీద పడుకోవచ్చు అనమాట. బఫే సిస్టమ్ ఇక్కడ మనకు కావాల్సింది ఎంత కావలిస్తే అంత మరి వడ్డించుకుని మనమే తినొచ్చు, త్రాగొచ్చు. ఇక ఎందుకు అంటే ఎయిర్పోర్ట్కి సాధారణంగా 2 గంటల ముందు రావాలి. మన యొక్క వీసా చెకింగ్ ఉంటుంది, పాస్పోర్ట్ చెకింగ్ ఉంటుంది, మరి లగేజ్ చెకింగ్ ఉంటుంది, ఇమ్మిగ్రేషన్ ఉంటుంది. ఇవన్నీ పూర్తి చేయడానికి మరి ముందుగా రావాల్సి ఉంటుంది. ఏమీ తినకుండా వచ్చినట్లయితే మనకి ఇక్కడ అందుబాటులో ఇవన్నీ కూడా దొరుకుతాయి అనమాట. కానీ ఏ ఒక్కటి కూడా బయటికి మాత్రం తీసుకువెళ్ళకూడదు అనమాట. ఆ టైం గ్యాప్లో మా మనవడు వాళ్ళ నానమ్మను తీసుకుని ఈ ఎయిర్పోర్ట్లో తెగ ఎంజాయ్ చేశాడు. మా మనవడికి అత్తమానం ఆటలు ఉండాలి, ఏదో ఒక రకమైనటువంటి వెరైటీ ఆట ఉండాలి. నానమ్మ అదే ఆడదాం, నానమ్మ ఇదే ఆడదాం, లేకపోతే తాతయ్య రండి షటిల్ ఆడదాం ఇలాగ అంటూ ఉంటాడనమాట. ఈ ప్లేసు ఓపెన్ ప్లేస్ ఏమో మరి వాళ్ళ నానమ్మని తీసుకుని ఆ ఎయిర్పోర్ట్ అంతా తిరుగుతూ ఉన్నాడు. ఆ తర్వాత లాంజ్ నుంచి ఫ్లైట్ వచ్చే టైం అయింది. ఇదిగో 27B దగ్గర మా యొక్క గేట్ ఇచ్చాడు. ఆ గేటులోకి మా యొక్క హ్యాండ్ లగేజ్ తీసుకుని వచ్చాం. ఇక్కడ లాంజ్లో కూర్చోవడం అక్కర్లేదు, ఇష్టం లేనటువంటి వారు, అవసరం లేదు అనుకున్నటువంటి వారు ఇక్కడ వెయిట్ చేయొచ్చు అనమాట. మన ఫ్లైట్ కాలింగ్ వచ్చే వరకు కూడా మన యాక్చువల్గా ఫ్లైట్ అరగంట ముందు, ఫ్లైట్ ఎక్కడానికి అరగంట ముందు అక్కడ స్టాఫ్ అందరినీ కూడా ఫ్లైట్లోకి వాళ్ళ వాళ్ళ టికెట్లు అవి కూడా పరిశీలించి కరెక్ట్గా ఉన్నాయో లేవో పరిశీలించి లోపల పంపిస్తారనమాట. ఇక్కడ ఇదిగో మా ఫ్లైట్ వెళ్ళేటటువంటి డిస్ప్లే బోర్డు ఇదిగో హనోయ్ ఉంది కదా, హనోయ్ VN 984, ఇది 23:55కి అంటే 11:55 మా ఫ్లైట్ డిపార్చర్ అనమాట. ఆ సరైన సమయంలోనే వస్తుందని చెప్పేసి అని డిస్ప్లే ఉంది. మేము రెడీగా ఉన్నాం. ఇంకా అదిగో కనపడుతున్నటువంటి బాక్స్లోంచి సింగపూర్ ఎయిర్లైన్స్లోకి ప్యాసింజర్స్ వెళ్తున్నారు. మా ఫ్లైట్ రావడానికి ఇంకా సమయం ఉంది. దానివల్ల నేను మా మనవడు కలిపి వచ్చే ఫ్లైట్ని వెళ్ళే ఫ్లైట్ని అబ్జర్వ్ చేయటం మొదలుపెట్టాం. నేను కూడా మా మనవడితో కలిపి చిన్నపిల్లని అయిపోయాను. ఇదిగో సింగపూర్ ఎయిర్లైన్స్ది అది టేక్ ఆఫ్ తీసుకోవడానికి ప్రిపరేషన్ చేస్తున్నారు. నేను గమనించింది ఏంటంటే, ఒక ఫ్లైట్ టేక్ ఆఫ్ అవటానికి ముందు అక్కడ ఉన్నటువంటి ఆ లైన్లోంచి దాన్ని పుష్ బ్యాక్ చేస్తూ ఒక వెహికల్, ఆ జీప్ ఫ్రంట్ అని చూడండి, అది ఆ జీప్ దాన్ని పుష్ చేస్తుంది వెనక్కి, సరైనటువంటి లైన్లో పెట్టేంత వరకు దాన్ని పుష్ చేస్తుంది అనమాట. ఆ తర్వాత అది విడివడి తన స్వయంచాలితంగా మరి అది టేక్ ఆఫ్ తీసుకుంటుంది. ఇక్కడ సింగపూర్ ఎయిర్లైన్స్ చూసినట్లయితే ఇది చాలా పెద్ద ప్లేన్. ఇది ఇందులో 200 మంది వరకు మరి పాసింజర్స్ ఎక్కొచ్చు అనమాట. పైన ఒక లైను, కింద ఒక లైటు, పైన ఒక లైట్, కింద ఒక లైట్, రెడ్ లైట్ వెలుగుతున్న చూసారా. మనం ఫ్లైట్ ఎగురుతుంటే, ఆకాశంలో ఎగురుతుంటే మనకి లైట్లు కనపడుతూ ఉంటాయి కదా నైట్ టైము. అలాగే మరి ఆ టైల్ ఎండ్లోను తర్వాత ఈ రెక్కలకి అటు ఇటు కూడా ఇవి రేడియో సిగ్నల్స్ అందిస్తూ ఉంటాయి. చూడండి, ఇక టేక్ ఆఫ్ రావడానికి సిద్ధంగా ఉంది కాబట్టి రన్వే మీద అది మూవ్ అవుతుంది. అవి రేడియో సిగ్నల్స్ అందించేటటువంటి లైట్స్ అని నేను అనుకుంటున్నాను. ఆ విధంగా మా మనోడు వాటిని చూస్తూ ఎంజాయ్ చేసామన్నమాట ఎయిర్పోర్ట్లో. ఫైనల్లీ ఎట్టకేలకు 11:30 మేము ఎక్కవలసినటువంటి ఫ్లైట్ వియత్నాం ఎయిర్లైన్స్ మరి ల్యాండ్ అయింది. అందులో ఉన్నటువంటి ప్రయాణికులు అదిగో ఒక్కొక్కరు మరి దిగుతున్నారు. మరి దానికి ఇంధనం నింపడం, తర్వాత ఫుడ్ ఐటమ్స్ అవి కూడా లోపలికి పంపించడం అన్నీ కూడా ప్రాసెస్ జరుగుతుంది. ఇదంతా కూడా ప్రతి ఫ్లైట్కి జరిగేటటువంటి తతంగం అనమాట. ఆ పాసింజర్స్ వచ్చేసాక మేము మరి దాంట్లోకి వెళ్తామన్నమాట. 27B గేట్లో మా టికెట్లు పరిశీలించి ఎక్కడ నుండి స్టాఫ్ మమ్మల్ని పంపించారు. లోపలికి వెళ్ళేటటువంటి ఈ మార్గం బయట నుంచి చూస్తే ఆషామాషిగా ఉంది, కానీ లోపల మాత్రం చాలా నీట్గా ఉంది. మరి ఫ్లైట్ ఎక్కుతుంటే స్టార్టింగ్లోనే ఎయిర్ హోస్టెస్ మమ్మల్ని లోపలికి స్వాగతం పలికారు. లోపల ఎదుగు మా శ్రీమతి నా ముందు వెళ్తుంది. లోపల చాలా బాగుంది, ఎంతో కాంతివంతంగా. మరి సీరియల్ నెంబర్లో పంపిస్తారు కదా, మాకు ముందున్నటువంటి పాసింజర్స్ వెళ్ళిపోయారు, మీ ఎదురు ఉన్నటువంటి వారు ఒక్కొక్కరు మా వెనకాల వస్తున్నారనమాట. సీరియల్ పంపిస్తారు ఇక్కడ. మరి ఈలోగా ఫ్లైట్ కమాండర్ అనౌన్స్మెంట్ ఇచ్చారు, ఫ్లైట్ మరి కొద్దిసేపట్లో టేక్ ఆఫ్ అవుతుందని. దాంతో అక్కడ ఉన్నటువంటి ఎయిర్ హోస్టెస్ పైన ఉన్నటువంటి బ్యాగ్లు పెట్టినటువంటి బాక్సుల్ని, షట్టర్స్ని క్లోజ్ చేస్తూ, అలాగే ప్రతి ఒక్కరికి సీట్ బెల్ట్లు పెట్టుకోండి అని సూచనలు ఇస్తూ అందరినీ కూడా సిద్ధపరిచారనమాట. ఈలోగా ఫ్లైట్ అదిగో మూవ్ అయింది. టేక్ ఆఫ్ తీసుకోవడానికి రన్అప్ మొదలైంది రన్వే మీద.
మా యొక్క ఫ్లైట్ మరికొద్దిసేపట్లో టేక్ ఆఫ్ అవబోతుంది. అదిగో వెళ్ళే కొద్దీ స్పీడ్ పెరుగుతుంది. అదిగో ఆ స్పీడ్ పెరిగి చివరికి టేక్ ఆఫ్ అయింది. పైనుంచి హైదరాబాద్ సిటీ అదిగో చిన్నదిగా లైట్లు వెలుగుతూ, మరి ఎంత చిన్నది అయిపోయిందా అని నవ్వుకున్నాం. ఫ్లైట్ టేక్ ఆఫ్ అయిన ఒక పావు గంటకి మొత్తం లైట్లన్నీ వెలిగాయి. ఈలోగా ఫ్లైట్ అది కూడా తన నిర్దేశిత హైట్లో సెట్ అయిందనమాట. లైట్లు వెలిగాక మరి రాత్రి 1 గంట అవుతుంది కదా, మరి భోజనం చేయని వాళ్ళు ఉంటారు, వాళ్ళు అందరికీ కూడా ఫుడ్ సర్వ్ చేస్తున్నారు. మరి ఎవరెవరికి ఏం కావాలో వాళ్ళ సీట్ నెంబరు వాళ్ళ లిస్టులో ఉంటాయన్నమాట. మరి ఫుడ్ మాత్రమే కాకుండా డ్రింక్స్ కూడా, కూల్ డ్రింక్స్, హాట్ డ్రింక్స్ కూడా అందరికీ కూడా సర్వ్ చేయబడుతున్నాయి అన్నమాట. నాకైతే మా అబ్బాయి వెజిటేరియన్, నేను వెజిటేరియన్ తీసుకుంటున్నాను, ఎన్వి తీసుకుంటలేదు. వెజిటేరియన్ ఆర్డర్ చేశాడు. ఆ వెజిటేరియన్ ఫుడ్ ఎలా ఉందో చూద్దరైనప్పుడు అందులో ఇదిగో ఇక్కడ బొబ్బాస్కా మొక్కలు ఉన్నాయి, నిమ్మకాయ ఇచ్చాడు, కీరా ఇచ్చాడు, అలాగే బన్ ఒకటి ఇచ్చాడు. తర్వాత ఇది ఏదో పెద్ద బ్రెడ్, ఇదేంటో నాకు అర్థం కాలేదు, క్యారెట్ ముక్కలు ఉన్నాయి, అర్థం కాలేదు అది. అయితే బాగుంది. ఇంతమందికి ఆ విధంగా నీట్గా సీల్ చేసి సప్లై చేయటం అది మాటలు కాదు కదా. ఫ్లైట్లో మా సీట్ ఎదురుగ్గా పైన ఒక డిస్ప్లే బోర్డు హ్యాంగ్ అయింది. అందులో మరి ఇండియా పటం వేసి మా ఫ్లైట్ వెళ్ళేటటువంటి మార్గం అక్కడ క్లియర్గా డిస్ప్లేలో ఉంది. నేను గమనించింది రాజమహేంద్రవరం ప్రక్కన వైజాగ్ పైనుంచి బంగాళాఖాతం మీదుగా హానోయ్ చేరుకుంటుంది. అలాగే ఇక్కడ డిస్టెన్స్ కూడా వేసాడు, 2474 కిలోమీటర్ల హానోయ్కి. మరి అది మిత్రులారా, ఇప్పటికే అర్ధరాత్రి 1 గంటన్నర అయింది, ఇంకా నిద్రపోయే సమయం అయింది కదా. మరి ఇప్పటికీ ఈ వీడియోని ముగించి మరి హానోయ్ ఎయిర్పోర్ట్లో దిగాక అక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాం అనేది మీకు సవివరంగా మరొక వీడియోలో వివరిస్తాను. ఇంతటితో ఈ వీడియోని ముగిస్తున్నాను. మరి కొత్త వీడియోతో మీ ముందున్నాను. అంతవరకు బాయ్ బాయ్, గుడ్ నైట్. ఇది మిత్రులారా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ యొక్క వాల్యుబుల్ కామెంట్ని కామెంట్ బాక్స్లో ఉంచండి. అలాగే నా ఛానల్ మొట్టమొదటిగా చూస్తున్నా లేదా ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోయినా దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు ప్రోత్సాహాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.